హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను దొండకాయలు చితగొట్టిన కూర అండి చేసి చూపిస్తాను మీకు. ముందుగా మినపప్పు, శనగపప్పు, జీలకర్ర తాలింపు పెట్టుకోండి. నూనె వేసుకొని ఒక గరిటె నూనె వేసుకోండి. కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది దీనికి. అలాగే ఇది చూసారా, దొండకాయలు ఇలా చెదగొట్టేసుకొని ఇందులో వేసుకోండి. ఒక కాయ చెదగొట్టుకొని వేసుకోవాలండి. ఒక కాయ చెదగొట్టుకొని ఉంచు మొత్తం చెదగొట్టేసుకొని ఇలాగా ఫ్రైలో వేసుకోండి. వేసుకొని అందులోనే టేస్ట్కి తగ్గ ఉప్పు, సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకోండి. దీనికి నిర్లెప్ పెనం కానీ ఇనప పెనం అయితేనే బాగుంటాయండి. ఈ దొండకాయలు బాగా ఎర్రగా వేగుతాయి. మామూలుగా చక్రాల్లో కోసుకున్న ఫ్రై చేసుకోవాలనుకున్న ఇనప పెనమైనా నిర్లెప్ పెనమైనా బాగా వేగుతాయి, ఎర్రగా కరకరలాడతాయి. ఇలా మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇంకో స్టవ్ మీద కళాయి పెట్టుకొని చిన్న పెనం పెట్టుకొని అందులో మనం కొద్దిగా నూనె వేసుకొని మెంతులు అర స్పూన్ మెంతులు, అలాగే జీలకర్ర అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఈ రెండు వేగాక మెంతులు ఒకసారి వేగాలండి. వేగాక జీలకర్ర మెంతులు వేగాక అందులోనే ధనియాలు ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూను మెంతులు వేసుకొని మనకి కారం తగ్గ మిరపకాయలు వేసుకోండి. కొంతమంది కారం తగ్గించుకొని తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. అది చూసుకొని మీరు వేసుకొని, నేనైతే ఐదు కాయలు వేసుకున్నాను ఎండుమిర్చి. నేను పావు కేజీ దొండకాయలు అండి అవి. అందులోనే ఒక చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలా కోసుకున్నాను. ఇలా కోసుకొని ఒకసారి వేయించాలి. అందులోనే రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి వేగుతుండగా వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వేసుకోండి. రెబ్బలు తొక్క తీయక్కర్లేదండి. వెల్లుల్లిపాయలు అన్నిటికీ తొక్క తీయక్కర్లేదండి. ఇది పక్కన చల్లారి పెట్టుకోండి, పక్కన ఉంచుకోండి. చల్లారాక ఇలా మిక్సీ చేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎప్పుడుని తొక్కలు తీయకుండా చెదగొట్టి వేసుకుంటే అది టేస్ట్ వాసన బాగుంటాయండి ఎక్కువ. కొన్నిట్లకి అలాగ వేసుకోవచ్చు, కొన్ని పప్పుల్లోకి వాటిలోకి ఇందులో మిక్సీలోనే వేసుకొని చల్లారాక మిక్సీలో వేసుకొని అందులోనే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొద్దిగా సాల్ట్ పసుపు వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి. ఉల్లిపాయ ఎండుమిర్చి అన్నీ కలిపి ఒకసారి మిక్సీ చేసుకోండి. ఈ లోపల దొండకాయలు వేగేటట్టు చూద్దాం. దొండకాయలు బాగా వేగాలండి. మనం క్రిస్పీగా కావాలనుకుంటే బాగా ఎర్రగా వేయించుకోవచ్చు, కావాలంటే కొద్దిగా నూనె వేసుకోవచ్చు మీరు. నాకైతే నూనె సరిపోయిందండి.
చూసారా, ఇలా మిక్సీ చేసుకోవాలి మనం ఉల్లికారం, అదే మెంతి ఉల్లికారం. ఇలా దొండకాయలు బాగా ఎర్రగా వేగాక ఎర్రగా వేగాక వేసుకోండి. ముందే వేసుకుంటే అది పచ్చివాసన వస్తుంది దొండకాయలు ఇప్పుడు. ఈ లోపల మనం వేగిపోయి దొండకాయలు వేగిపోయి అందులోని మనం మిక్సీ చేసుకునేవి ఇందులో వేసుకున్నాను. వేసుకొని మిక్సీ కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ జార్లో నీళ్ళు కూడా వేసుకోండి. ఇలాగా వేసుకొని బాగా కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టండి. అంటే ఉల్లికారం మొక్కకి పడుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి వేగిందనుకోండి పొడి పొడిగా అవుతుంది కొద్దిగా. చూసారా, ఇలా వేగనిస్తే ఒకసారి ఇందులో కరివేపాకు పొడి అండి. మనం కరివేపాకు ఒక్కోసారి ఎండిపోతాయని ముందే ఒక్కసారి ఎండబెట్టి నీళ్ళలో ఎండబెట్టేసుకొని కడిగేసి నీళ్ళ ఆరబెట్టేసుకొని ఎండబెట్టేసుకున్నాం అనుకోండి ఒకసారి, అది ఇలా మిక్సీ చేసుకొని ఒక సీసాలో స్టోర్ చేసుకుంటే కరివేపాకు పొడి. ఇది ఒక చిన్న చిట్కండి. ఏ కూరలో కన్నా కరివేపాకు పొడి వేసుకోవచ్చు, కరివేపాకు లేకపోయినానే. ఇలా చేసుకొని ఉంచుకోండి. ఇలా చేసుకొని కలుపుకొని ఒకసారి వేగనివ్వండి. వేగితే టేస్ట్ చాలా బాగుంటుందండి. దొండకాయ ఎప్పుడు మనం అంటే ఈనులా కోసుకోవచ్చు, చక్రాలా కోసుకోవచ్చు, వంకాయలా కోసుకోవచ్చు, నాలుగు ఈనులు కలిపిన గు గుత్తు వంకాయలా కోసుకోవచ్చండి. నేనైతే చెదగొట్టుకొని చేసుకున్నాను దొండకాయ చెదగొట్టి. ఇలా రైస్లో కలుపుకుంటే, నెయ్యి వేసుకొని రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. దొండకాయ మెంతి ఉల్లికారం మీరు టేస్ట్ చేసి మీకు కామెంట్లో ఎలాగ వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. Thank you. Bye. Thank you.